హాయ్ ఫ్రెండ్స్, i5 career కి స్వాగతం. 6000 above TS Gurukulam jobs 2024 notification. 6000కు పైగా గురుకులం ఉద్యోగాలు, వీరికి నోటిఫికేషన్ ఎప్పుడంటే? సాక్షి ఎడ్యుకేషన్ ప్రకారం తెలంగాణలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సాధారణ సంక్షేమ గురుకులాల్లో 6000 ఉద్యోగాలకు పైగా పోస్టులకు త్వరలోనే నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది. రాష్ట్రంలోని సంక్షేమ గురుకులాల్లో భారీగా ఉద్యోగ ఖాళీలు ఉన్నాయి. 2025-26 జాబ్ క్యాలెండర్లో వీటిని చేర్చి భర్తీ చేస్తున్నారు. ఈ గురుకుల పోస్టులు ఎక్కువ బ్యాక్లాగ్ ఉన్న పోస్టులు ఉన్నాయి. గత ఏడాది ఈ పోస్టులు సరైన సమయంలో ప్రతిపాదనలు సమర్పించకపోవడంతో భర్తీకి అనుమతి లభించలేదు. ఈ పోస్టులన్నింటినీ కలిపితే గురుకులాల్లో దాదాపు 6000కు పైగా కొత్త ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది.